Hi friends, welcome to our channel. ఈరోజు మీకు చికెన్ గ్రేవీ ఎలా చేసుకోవాలో సింపుల్గా మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇలా చేసుకుంటే చపాతీ, రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది, సంగటికైతే ఇంకా బాగుంటుంది. So let's start the video. ఒక కప్పు ఎండు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, మూడు యాలకులు, రెండు లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, పావు టీ స్పూన్ షాజీరా. షాజీరా మంచి టేస్ట్ వస్తుందండి, మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట. సో కర్రీకి చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం పొడి. మన కారానికి తగ్గట్లుగా ఎక్స్ట్రా కూడా యాడ్ చేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. పావు టీ స్పూన్ మిరియాల పొడి. ఇవన్నీ మూత పెట్టేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. ఇలా మనకు ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే చికెన్లోకి మసాలా పేస్ట్ అనేది ఇలా రెడీ చేసుకోవాలండి. ఫస్ట్ ప్రెషర్ కుక్కర్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక మనం సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వీటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. నేను చేసే ప్రతి రెసిపీ చాలా సింపుల్గా చేసుకునేలాగా ఉంటాయండి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి, తొందరగా అయిపోతుంది అన్నమాట. ఇలా చేసుకుంటే చికెన్ రెసిపీస్ మనకి ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా వస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయినాయి కదా, ఇంకా ఇప్పుడు మనం తీసుకున్న ఒక కిలో చికెన్ వేసేసుకోవాలి. ఇందులోనే సరిపడా ఉప్పు వేసేస్తున్నాను, పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి నీట్గా కలిపేసుకోవాలి.
ఇప్పుడు ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం కూడా ఇమిరిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం కూడా కుక్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న మసాలా మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇదంతా ఒక్కసారి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో మనకు మసాలా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలుతూ కనిపిస్తుందండి. అప్పుడే వరకు మనం వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మసాలా కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి నీట్గా ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఫోర్ విజిల్స్ తర్వాత chicken curry రెడీ. చూస్తున్నారు కదా, చికెన్ పీసెస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. స్మెల్ అద్దరిపోయిందండి. అంతే, చాలా సింపుల్గా తొందరగా చేసుకుని chicken curry రెడీ. సో చాలా చాలా బాగుందండి టేస్ట్, స్మెల్ అయితే అద్దరిపోతుంది అనమాట. సో ఇలా చేసుకుంటే సంగటి, రైస్, చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మనకు గ్రేవీ కూడా చాలా ఎక్కువగా వస్తుందండి. సో మనం రైస్లో కలుపుకొని తినడానికి, చపాతీలో తినడానికి చాలా బాగుంటుంది.